ఆపరేషన్ సర్ప్ వినాస్ కశ్మీర్ లోయలో ఇరవై ఒక్క సంవత్సరాల క్రితం చేపట్టిన ఉగ్రవాద వ్యతిరేక ఆపరేషన్ ఇది. ఈ ఆపరేషన్ పేరు వింటే పాకిస్తానీ ఉగ్రవాదులే కాదు, ఆ దేశ సైన్యం కూడా నిలువునా వణకాల్సిందే. ఎందుకంటే ఆనాటి ఆపరేషన్లో ఒక్కరిని కూడా విడిచిపెట్టలేదు. వెంటాడి వేటాడి మరీ ఉగ్రవాదులను అంతం చేశారు. ఇప్పుడు జమ్మూ కేరాఫ్లో ఆ ఆపరేషన్కు సీక్వెల్ షురూ అయింది. ఈ మిషన్లో విలేజ్ డిఫెన్స్ ఫోర్స్ కూడా భాగం కాబోతోంది. సింపుల్గా చెప్పాలి అంటే జమ్మూలో operation Sarp Vinash two point O మొదలైంది. ఈ మిషన్ లక్ష్యం జమ్మూలో నక్కిన యాభై ఐదు మంది ఉగ్రవాదులను అంతం చేయటమే. ఇంతకు operation Sarp Vinash two point Ola భద్రతా బలగాల యాక్షన్ ఎలా ఉండబోతోంది? ఈ మిషన్లో విలేజ్ డిఫెన్స్ ఫోర్స్ను రంగంలోకి దించడం వెనుక రహస్యమేంటి?
ఇరవై ఒక్కేళ్ల తర్వాత జమ్ములో Operation Sarp Vinash two point two village defence force ను యాక్షన్లోకి దించిన ప్రభుత్వం. యాభై ఐదు మంది పాకిస్తానీ ఉగ్రవాదుల వేటలో ఏం జరగబోతోంది? యాభై ఐదు మంది పాకిస్తానీ ఉగ్రవాదులు దేశంలోకి ఎలా చొరబడ్డారో తెలీదు, ఎక్కడ దాక్కున్నారో తెలియడం లేదు. కానీ ఒకదాని తర్వాత మరొక దాడి చేస్తూ జమ్మూ ప్రజలకు, ఎన్డీఏ ప్రభుత్వానికి కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నారు. గడిచిన ముప్పై రెండు నెలల్లో జమ్మూలోని వివిధ చోట్ల వాళ్లు జరిపిన దాడుల్లో నలభై ఎనిమిది మంది సైనికులు అమరులయ్యారు. అమాయక పౌరులు ప్రాణాలు కోల్పోయారు. వారి లక్ష్యం ప్రశాంత కశ్మీర్ లోయలో అలజడి సృష్టించడం ఒక్కటే కాదు, అంతకు మించి ఏదో పెద్ద ప్లాన్తోనే వచ్చినట్టు కనిపిస్తోంది. దాడులు జరిగిన ప్రాంతాల్లో దొరికిన ఆధారాలతో ఆ విషయం తెలుస్తోంది. అన్నింటికి మించి ఉగ్రవాదులుగా వచ్చిన వాళ్లలో పాకిస్తాన్ మాజీ సైనికులు ఉన్నారన్న అనుమానాలు మరింతగా కలవరపెడుతున్నాయి. అదే నిజమైతే వారి లక్ష్యం ఏంటి? కశ్మీర్లో ఉగ్రముఠాలను తయారు చేయడమా, లేక జిహాదీ పేరుతో అమాయక కశ్మీరీ యువతను ఉగ్రవాదులుగా మార్చడమా? ఈ రెండింటిలో ఏది జరిగినా నష్టపోయేది కశ్మీర్ ఒక్కటే కాదు, యావత్ దేశం కూడా. అలా జరగకుండా ఉండేందుకే ఎన్డీఏ సర్కారు ఒకప్పటి గ్రేట్ ఆపరేషన్ ని మరోసారి తెరపైకి తెచ్చింది. అదే Operation Sarp Vinash two point O. Operation Sarp Vinash రెండు వేల మూడులో జరిగిన అతి పెద్ద ఆర్మీ ఆపరేషన్ ఇది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో సురాన్ కోటే ప్రాంతంలోని హల్కాకా అనే గొర్రెల కాపరుల గ్రామాన్ని ఉగ్రవాదులు తమ అధీనంలోకి తీసుకున్నారు. ఇది చిక్కటి అడవిలో ఎల్ఓసికి పది నుంచి పన్నెండు కిలోమీటర్ల లోపల ఉంటుంది. పాకిస్తాన్కు చెందిన లష్కర్ తోయిబా, జైషే మహమ్మద్, అల్ బదర్ సహా పలు గ్రూపులకు చెందిన ఉగ్రమూకలు ఇక్కడ తిష్టవేశాయి. పర్వత వాలు ప్రదేశాల్లో గొర్రెల కాపరులు వినియోగించే షెడ్లను తమ బంకర్లుగా మార్చుకున్నాయి. అక్కడ కాంక్రీటు కట్టడాలను సైతం నిర్మించాయి. ఉగ్రవాదులు ఇక్కడ ఏకంగా ఒక ఆసుపత్రిని నిర్మించారు. దీంతో పాటు ఐదు వందల మందికి రెండు నెలలకు సరిపడా ఆహార పదార్థాలు నిల్వ చేసుకున్నారు. పాకిస్తాన్ అక్కడ ఏకంగా సమాంతర పాలన సాగించింది. ఇక్కడి పరిస్థితిని గమనించిన సైన్యం పలుమార్లు దాడులు నిర్వహించింది. కానీ పరిస్థితిలో ఏమాత్రం మార్పు రాలేదు. ఫలితంగా ఆపరేషన్ సర్ప వినాశ చేపట్టాలని నిర్ణయించింది. అప్పటికే కార్గిల్ యుద్ధాన్ని భారత్ పాకులు పూర్తిగా మర్చిపోలేదు. దీనికి తోడు రెండు వేల ఒకటిలో పార్లమెంటు దాడి తర్వాత ఆపరేషన్ పరాక్రమ్ కూడా భారత్ చేపట్టింది. దీంతో ఆపరేషన్ సర్ప వినాశలో ఏమాత్రం తేడా వచ్చినా అది ఇరు దేశాల మధ్య పూర్తి స్థాయి యుద్ధంగా మారే ప్రమాదం ఉంది. దీంతో సైన్యం అన్ని ఏర్పాట్లు చేసుకున్న తర్వాతే ఆపరేషన్ మొదలుపెట్టింది. రెండు వేల మూడు జనవరిలో పీర్ పంజాల్ పర్వత శ్రేణుల్లోని మూడు శిఖరాల మధ్య నూట యాభై చదరపు కిలోమీటర్లలో సైన్యం తుది ఆపరేషన్ ఏర్పాట్లు మొదలుపెట్టింది. మొత్తం మూడు బ్రిగేడ్లకు సరిపడా పదిహేను వేల మంది సైనికులు ఈ మిషన్లో పాల్గొన్నారు. అదే ఏడాది ఏప్రిల్ మే నెలల మధ్య భద్రతా దళాలకు ఉగ్రవాదులకు మధ్య ఓ చిన్న సైజు యుద్ధమే జరిగింది. ఎంఐ సెవెంటీన్ హెలికాప్టర్లతో దళాలను ఎన్కౌంటర్ ప్రవేశంలో జారవిడిచారు. లాన్సర్ హెలికాప్టర్తో దాడులు చేశారు. ఈ భారీ ఆపరేషన్లో మొత్తం అరవై నాలుగు మంది ఉగ్రవాదుల్ని సైన్యం మట్టుబెట్టింది. A K forty seven, పీకా గన్స్, గ్రెనేడ్ లాంచర్లు, సెల్ఫ్ లోడెడ్ రైఫిల్స్, పేలుడు పదార్థాలు, అలాగే భారీ సంఖ్యలో రేడియో సెట్లు దొరికాయి. ఆపరేషన్ తర్వాత అక్కడి బకర్వాల్ వాసులకు ప్రభుత్వం ఏడు పాయింట్ ఐదు కోట్ల పరిహారాన్ని అందజేసి ఆ ప్రాంతాన్ని మూసేయాలని ఆదేశించింది. ఆ తర్వాత ప్రభుత్వం ఆ ప్రాంతాన్ని రోడ్లతో అనుసంధానించింది. అక్కడి గుజ్జార్ బకర్వాల్ తెగలోని వారికి ఆర్మీ పోర్టర్ల ఉద్యోగాలు ఇచ్చింది. అలా ఆపరేషన్ ముగిసింది. ఇప్పుడు దానికి సీక్వెల్ మొదలైంది. రెండు వేల మూడు ఆపరేషన్లో అరవై నాలుగు మంది ఉగ్రవాదుల్ని లేపేస్తే ప్రస్తుత ఆపరేషన్ లక్ష్యం యాభై ఐదు మంది పాకిస్తానీ ఉగ్రవాదులు. ముందే చెప్పుకున్నట్టు గడిచిన ముప్పై రెండు నెలల్లో జమ్మూలోని వివిధ చోట్ల జరిగిన ఉగ్రదాడుల్లో నలభై ఎనిమిది మంది సైనికులు అమరులయ్యారు. ఆయా ఉగ్రదాడులు వాటి వెనుక ఉన్న కీలక ముష్కరుల జాబితాను ఇప్పటికే సిద్ధం చేసిన ఆర్మీ జవాన్ల త్యాగాలు వృధా కాకూడదన్న ఉద్దేశంతో ఈ భారీ ఆపరేషన్ చేపడుతోంది. అలాగే తీవ్రవాదుల దాడులతో భయం గుప్పిట్లోకి జారుకుంటున్న సాధారణ పౌరుల్లో ధైర్యం నింపేందుకు ఇప్పటికే ఆర్మీ చర్యలు చేపట్టింది. కీలక ప్రాంతాల్లో రెండు వందల మంది స్నైపర్లు, ఐదు వందల మంది పారా కమాండోలతో కలిసి దాదాపు నాలుగు వేల అదనపు బలగాలను మోహరించింది. దేశంలోని ఇతర భద్రతా సంస్థలతో సమన్వయం చేసుకుంటూ భారత సైన్యం ఈ ఆపరేషన్ కు వ్యూహరచన చేసింది. ఇందులో స్థానికులను కూడా భాగస్వాములను చేయడం చెప్పుకోదగ్గ అంశం. ప్రధానమంత్రి కార్యాలయం స్వయంగా ఈ ఆపరేషన్ పర్యవేక్షిస్తోంది. ఈ ఆపరేషన్లోని ముఖ్య అధికారులు నేరుగా జాతీయ భద్రతా సలహాదారు, చీఫ్ ఆఫ్ ఆర్మీ స్టాఫ్ కు రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. ఈ మొత్తం ఆపరేషన్లో మరో ఇంట్రెస్టింగ్ అంశం విలేజ్ డిఫెన్స్ గార్డ్స్ సాయాన్ని సైన్యం కోరడం. నిజానికి operation Sarp Vinash two point O లక్ష్యం ఉగ్రవాదుల్ని ఏరివేయడం ఒక్కటే కాదు, వారికి సహకరిస్తున్న నెట్వర్క్లను నిర్వీర్యం చేయడం కూడా. ఉగ్రవాదులకు ఆహారం, ఆయుధాలు సమకూరుస్తూ ఆశ్రయం కల్పిస్తూ క్షేత్రస్థాయిలో వారికి సహకరించే నెట్వర్క్ ను పూర్తిగా నిర్వీర్యం చేయడమే ఆపరేషన్ ముఖ్య ఉద్దేశమని ఇండియన్ ఆర్మీ అధికార ప్రతినిధి ఒకరు వెల్లడించారు. ప్రస్తుతానికి ఈ ఆపరేషన్ జమ్మూలోని దోడా, కథువా, ఉదంపూర్, రాజౌరి, పూంచి, రియాసీల్లో కొనసాగుతుందని ఆయన చెప్పారు. హిట్ లిస్ట్ లో ఉన్న యాభై ఐదు మంది ఉగ్రవాదులు ఈ ప్రాంతాల్లోనే సంచరిస్తున్నట్టు ఇంటెలిజెన్స్ వర్గాలకు సమాచారం అందింది. జమ్మూ కశ్మీర్లో ఉగ్రవాదాన్ని అంతం చేయాలని, జమ్మూను ఉగ్రవాద కేంద్రంగా మార్చాలనుకుంటున్న పాక్ పన్నాగాన్ని భగ్నం చేయాలని కృతనిశ్చయంతో భారత సైన్యం ఉందని పేర్కొన్నారు. అలాంటి ఉగ్రవాదులకు సహకరిస్తున్న నెట్వర్క్లను నిర్వీర్యం చేయాలంటే స్థానిక పరిస్థితులపై పూర్తి అవగాహన ఉండాలి. అందుకే విలేజ్ డిఫెన్స్ గార్డ్స్ సాయాన్ని కోరింది సైన్యం. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల మూడు మధ్య జమ్మూ కశ్మీర్లో ఉగ్రవాదుల ఆట కట్టించడంలో విలేజ్ డిఫెన్స్ గార్డ్స్ కీలక పాత్ర పోషించారు. స్థానిక పరిస్థితులు, ఎదురయ్యే సవాళ్ల గురించి వీరికి పూర్తి అవగాహన ఉంటుంది. ఇక విలేజ్ డిఫెన్స్ గార్డ్స్ విషయానికొస్తే జమ్మూ కశ్మీర్లో శాంతి భద్రతల పరిరక్షణ పూర్తిగా దెబ్బతిన్న క్రమంలో దాదాపు ముప్పై ఏళ్ల క్రితం నాటి ప్రభుత్వం విలేజ్ డిఫెన్స్ గ్రూప్స్ ను తీసుకొచ్చింది. సెన్సిటివ్ ప్రాంతాల్లోని గ్రామస్తుల స్వీయ రక్షణ కోసం ఇవి ఏర్పాటయ్యాయి. పంతొమ్మిది వందల తొంభైలో దోడా జిల్లాలో మైనారిటీలపై దాడులు జరిగిన క్రమంలో తొలిసారి వీడీజీలను ఏర్పాటు చేశారు. ఆ తర్వాత జమ్మూ ప్రాంతంలోని రాజౌరి, ఇతర జిల్లాల ప్రజలకు ఆయుధాలు అందించారు. మాజీ జవాన్ లేదంటే పోలీసు ఈ గ్రూపునకు నాయకత్వం వహిస్తారు. గ్రామానికి గరిష్టంగా పదిహేను మందిని ఎంపిక చేస్తారు. రెండు వేల ఇరవై మూడు నాటికి విలేజ్ గ్రూప్స్ సంఖ్య నాలుగు వేల నూట యాభై మూడుగా ఉంది. ప్రస్తుతం అధికారిక లెక్కల ప్రకారం ఇరవై ఎనిమిది వేల మంది వీడీజీ సభ్యులు ఉన్నారు. ఇందులో ప్రధానంగా హిందూ, సిక్కు, ముస్లిం వర్గాలకు చెందిన వారు ఉన్నారు. ఈ విలేజ్ డిఫెన్స్ గార్డ్స్ లో చేరిన స్థానికులకు త్రీ జీరో త్రీ రైఫిల్ తో పాటు వంద రౌండ్ల బుల్లెట్లు అందిస్తారు. వీరిలో మహిళలు కూడా కీలక పాత్ర పోషిస్తున్నారు. తుపాకులు చేతపట్టి ఉగ్రవేటలో మేము సైతం అంటున్నారు. అయితే సాధారణ ప్రజల్ని రక్షించే బాధ్యతను విస్మరించి అటువంటి బృందాలకు ఆయుధాలు అందించిన ప్రభుత్వంపై విమర్శలు ఎదురయ్యాయి. ఆ తర్వాత పోలీసు బలగాల ప్రాబల్యం పెరిగిన క్రమంలో ఈ కమిటీల ఉనికి కూడా తగ్గిపోయింది. కానీ ఇటీవల ఉగ్రదాడులు పెరగడంతో విలేజ్ డిఫెన్స్ గార్డ్స్ తిరిగి పురుడు పోసుకుంది. ఇటీవల దోడా జిల్లా దస్సా ప్రాంతంలోని మలన్ గ్రామంలో విలేజ్ డిఫెన్స్ గ్రూప్ నలుగురు ఉగ్రవాదుల్ని గుర్తించి కాల్పులు జరిపింది. దీంతో ఉగ్రవాదులు అక్కడి నుంచి పారిపోయారు. దీంతో విలేజ్ డిఫెన్స్ గార్డ్స్ పేరు మారుమోగిపోయింది. ఇప్పుడు భారీ ఆపరేషన్లోనూ వారిది కీలక పాత్ర అవుతుందంటున్నారు రక్షణ నిపుణులు.